రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, కృప కనికరము జాలి దయ కలిగిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై క్షేమముగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా నీ కృప భద్రత నీడలో క్షేమముగా ప్రతి విషయంలో మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు. మాకు కావలసిన ప్రతి అవసరతను మీరు తీరుస్తూ మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా నగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరచిన వాడను, నేనే భూమిని పరచిన వాడను. అవును దేవా, మీరు మాత్రమే మీ నోటి మాటతో సర్వ సృష్టిని సృష్టించారు. ఆకాశమును భూమిని కలుగజేసిన గొప్ప దేవుడవు తండ్రి. దేవా, ఆకాశమును విశాలపరిచిన వాడవు, భూమిని తండ్రి పరచిన వాడవు నీవు మాత్రమే. యేసయ్య, అద్భుతమైన నీ ప్రణాళిక చొప్పున ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధముగా తండ్రి సృష్టినంతటిని సృష్టించిన గొప్ప సృష్టికర్తవు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ మానవులు భూమి మీద నివసించడానికంటే ముందే మానవులకి ఏమి అవసరమో తండ్రి మీరు వాటన్నింటినీ సృష్టించారు. స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా, వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతలు మీరు ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. వారి హృదయము ఏ విధంగా ఉందో మీకు తెలుసు. వారి హృదయ ఆలోచనలు ఏమై ఉన్నాయో మీకు సమస్తము తెలుసు తండ్రి. మీకే వందనాలు. వారి యొక్క హృదయ వాంఛలను తీర్చి వారికి కావలసిన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఎంతో మంది బాధపడుచున్నారు దేవా తండ్రి. కొత్త కొత్త రోగాలతో ప్రభా, కొత్త కొత్త సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ చనిపోయేవారు కూడా అనేక మంది ఉంటుండగా తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి. జ్వరంతో ప్రభా పీడించబడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. జ్వరం నుంచి సంపూర్ణ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా.
జలుబు దగ్గు నుంచి విడిపించండి తండ్రి. దేవా, దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, ఎయిడ్స్, పక్షవాయువు లాంటి రోగాలను మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. దేవా, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, పంటి సమస్యలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి. కళ్ళ సమస్యతో ఆపరేషన్లో ఉన్న ప్రభా వారిని మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. థైరాయిడ్ లాంటి రోగాలను జ్ఞాపకం చేసుకోండి దేవా, ముట్టండి యేసయ్యా. ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పుల నుంచి విడిపించండి తండ్రి. ప్రతి సమస్య నుంచి విడిపించి మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్యలో ప్రేమ సమాధానము కలిగి వారు జీవించలాగున సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్న కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సమాధానం కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. దేవా, కోర్టు కేసుల్లో ఎంతోమంది ఉన్నారు యేసయ్య. వారి యొక్క సమస్యలను బట్టి కోర్టు చుట్టూ తిరిగేవారు అనేకులు ఉండగా వారి సమస్యల నుంచి విడిపించండి, సహాయము చేయండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఏ పాపానికి అంటకుండా ప్రభా నీ అందు భయభక్తులు కలిగి జీవించలాగున సహాయం చేయండి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి, చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వివాహము కాని కొరకు ప్రార్థించుచున్నాము. చక్కటి సంబంధాలను మీ నామంలో దయచేసి తండ్రి వారికి వివాహం జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎక్కడైతే పరిచర్య లేదో, ఎక్కడైతే సువార్త లేదో అక్కడ మీ సువార్త వెలులాగున సహాయం చేయండి. మీ సేవకులను పంపించండి. మీ పరిచర్య ప్రభా ప్రతి చోట విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. సేవకులను జ్ఞాపకం చేసుకోండి. యథార్థంగా ఎక్కడెక్కడ పరిచర్య జరుగుతుందో అక్కడ మీరు తోడై నడిపించండి తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పడుకొని చుండగా మాకును తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.